జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది సంక్రాంతికి. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. ఈ హై రేంజ్ కలెక్షన్లు కూడా సొంతం చేసుకుంది సంక్రాంతి బరిలో వచ్చి. హనుమాన్ మూవీ థియేటర్లో ఇప్పటికీ అదే జోరుతో దూసుకుపోతోంది. ప్రీమియర్ షోల నుంచి మొదలైన మూవీ హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో పెద్ద సినిమాలు ఉన్నా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టి ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరిచింది. మొదటి 2 రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు పెరిగాయి. తొలి వారం కంటే రెండో వారం మరింత పెరిగాయి. మూడో వారం కూడా అదే జోరుతో ముందుకు సాగుతోంది. తెలుగుతో పాటు నార్త్లో ముఖ్యంగా హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. ఇక 16 రోజుల్లో వసూళ్లు ఎలా ఉన్నాయి? 17వ రోజు హనుమాన్ మూవీ కలెక్షన్స్ ఏ విధంగా తీసుకురానుంది? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనాన్ని క్రియేట్ చేసింది. ఈ చిత్రం 10 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 200 కోట్లు వసూలు చేసింది చిత్ర బృందమే ప్రకటించింది. తాజాగా 15 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 250 కోట్ల మైలురాయి దాటినట్టు కూడా చిత్ర బృందం ప్రకటించింది. 45 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా 250 కోట్లు తీసుకురావడం ఇండస్ట్రీనే షేక్ చేసింది. 10 రోజుల్లో వరల్డ్ వైడ్గా 200 కోట్లకు పై గ్రాస్ కలెక్షన్ రాబట్టడంతో ఈ ఏడాది మేటి చిత్రంగా నిలిచింది. హిందీలో కూడా చక్కటి వసూళ్లు తీసుకువస్తూ 61 కోట్లకు పైగా అక్కడ కలెక్షన్ సొంతం చేసుకుంది. 11వ రోజు నుంచి అదే జోరుతో ముందుకు సాగుతున్న హనుమాన్ 8 కోట్లు తీసుకువస్తే 12వ రోజు 7 కోట్లు, 13వ రోజు 5.5 కోట్లు, ఇలా 16వ రోజు 6 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. 16 రోజుల్లో హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా 256 కోట్ల వసూళ్ల మార్కును అందుకుని టాలీవుడ్లో ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేసిందనే చెప్పాలి. ఇక 17వ రోజు సినిమా దాదాపు 7 కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకురావచ్చంటున్నారు అనలిస్టులు. టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఆదివారం కావడంతో ఆక్యుపెన్సీ 62 నుంచి 64% మధ్య ఉంటుందంటున్నారు. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలు బాక్సాఫీస్ బరిలో లేకపోవడం ఈ సినిమాకి ఇంకా ఎక్కువ రోజులు థియేటర్లో సందడి చేసే అవకాశం ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. నిర్మాతలకు మంచి లాభాలు తెచ్చిపెట్టింది హనుమాన్ మూవీ.